శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం కృష్ణ శతకంలోని ఒక శ్లోకం చెప్పుకుందాం. చిలుకనొక రమణి ముద్దుల చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరన్ పిలిచిన మోక్షము నిచ్చితి అలరగమ్మము మిముదలచు జనుల కరుదా కృష్ణ అన్నారు. చిలుకనొక రమణి ముద్దుల చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరన్ పిలిచిన మోక్షము నిచ్చితి అలరగా మిముదలచు జనుల కరుదా కృష్ణ అన్నారు. అంటే అందుకనే పిల్లలకి ఏదో ఒక పరమాత్మ యొక్క పేరు పెట్టుకుని పిలిస్తే ఆయన దయ తలుస్తాడనమాట. ఎప్పుడు నన్నే స్మరిస్తున్నాడు, వీటికి ఏదో మంచి చేద్దాం, అవునా, మంచి ఆలోచనలు కల్పిద్దామని అనుకుంటారు. సరే, ఇప్పుడు నారాయణీయంలోని యాభై ఐదవ దశకం కాళీయ మర్దనం. అధవారిణి ఘోరతరం ఫణినం ప్రతివారయితుం కృతధీర్భగవన్ ధృతమారిధతీరగనీపతరం విషమారుతశోషితపర్ణజయం. అంటే స్వామి, నీవు యమునా నదీ జలాలలో ఉన్న భయంకరమైన కాళీయుడి దర్పాన్ని అణిచివేయాలని నిశ్చయించుకున్నావు. ఎందుకంటే సర్పం కిందటిసారి చెప్పుకున్నాం మనం, ఆ విష జ్వా విష సర్పాలతోటి కృష్ణుణ్ణి బంధించేసిందనమాట. ఎంతో తన కోరలతోటి మొత్తం ఆయన బాడీనంతా విషంతో నింపేసింది. ఇంకా వీడికి అహంకారం ఎక్కువైపోయింది. అహంకారం ఎక్కడ ఉంటుందండి? తలలో ఉంటుందన్నమాట. తలలో ఉండి అంటే విషయాలన్నీ ఎక్కడుంటాయి? తలలోని కదా. అందుకని తలకి అప్పుడప్పుడు మనం కూడా మర్దన చేసుకుంటూ ఉంటాం కదా చల్లబడ్డానికి. అలాగే కృష్ణయ్య కూడా ఆ విషాన్ని, ఆ విషయాల్ని, ఆ అహంకారాన్ని తీర్చ తీసేయడానికి కాళీయుడి తల మీద మర్దనం చేశాడు తాత కథ ఇత కానీ, అవునా? అలా అన్నమాట. కాళీయుడి దర్పాన్ని అణిచివేయాలని నిశ్చయించుకున్నావు. వెంటనే ఆ నది దగ్గరికి వచ్చి నదీ తీరంలో ఉన్న కడిమి చెట్టు ఎక్కావు. అయితే కాళీయుడి భీకరమైన విషవాయువులతో ఆ కడిమి చెట్టు ఆకులన్నీ ఎండిపోయాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అధిరుహ్య పదాంబురుహేణ చతం నవపల్లవతుల్య మనోజ్ఞరుచ హ్రదవారిణి దూరతరం న్యపత పరిఘూర్ణిత ఘోరతరంగగణం అన్నారు. ఎంతో మనోహరమైన మృదువైన శుతిమెత్తని పాదాలతో చాలా ఎత్తుగా ఉన్న కడిమి చెట్టుని అవలీలగా ఎక్కి ఎక్కావు. ఆ చెట్టు మీద నుంచి భయంకరమైన తరంగాలతో సుడులతో అల్లకల్లోలంగా ఉన్న కాళింది నదిలోకి ఎంతో వేగంగా ఒక్కసారిగా దుమికావు. భాగవతంలోని శ్లోకాలు ఇంకా చాలా బాగుంటాయన్నమాట. ఇలాగా పంచె కట్టుకొని పంచె ఎగదూసుకొని కొంచెం పైన కొంచెం కొంచెనంతా సరిదిద్దుకొని అలా కృష్ణయ్య దూకారన్నమాట. భువనత్రయ భారభృతో భవతో గురుభార వికంపి విజృంభిజల పరిమజ్జయతి స్మ ధనుస్సతకం తటినీ జటితి స్ఫుటఘోషవతి. ముల్లోకాల భారాన్ని వహించే నీవు ఒక్కసారిగా మహావేగంతో ఆ కాళిందీ నదిలోకి దూకటంతో బరువైన నీ శరీరం తాకిడికి ఆ నదిలోని నీళ్లన్నీ చెల్లా చెదిరైపోయాయి. ఒక్కసారి భయంకరమైన శబ్దం ఏర్పడింది. నీ దూకుడుకి కాళిందీ నదిలోని నీళ్లు పైకి లేచి రెండు తీరాలలో నూరు ధనుస్సుల దూరం ఉన్న ప్రాంతాన్ని క్షణంలో ముంచెత్తాయి. అంటే మనకిప్పుడు వరదలు వస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా పరమాత్మకు ఒక చిన్న త్రుటి కాలంలో జరిగిపోతుందన్నమాట. ఆయన ఏం పెద్ద కష్టపడక్కర్లేదు, అవునా? అంటే దీనివల్ల ఏంటర్థమవుతుంది, మన చేసిన పాపాలకి మనకి శిక్ష తప్పదు. ప్రకృతిని గౌరవిస్తే ప్రకృతి మనని చక్కగా చూస్తుందన్నమాట. కృష్ణార్పణ. ప్రకృతిని ఎప్పుడు కూడా కాలుష్యం చెయ్యకూడదు. మరి ఇప్పుడు కాళీ కాళీయుడు ఏం చేశాడు? నదిని నది నీళ్ళే కలుషితమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ, పశువుల్ని, పక్షుల్ని అన్నిటినీ కూడా ప్రాణాలు తీశాడు కదా, అలా అన్నమాట. అధదీక్షు విదీక్షు పరీక్షుభిత భ్రమితోదరవారి నినాదభరై ఉదకాదుదగాదురగాధిపతి స్వదుపాంతమసాంతరుషాంధమన. స్వామి, నీవు చాలా ఎత్తు నుంచి నదిలోకి దూకటంతో యమునా నదిలోని నీరంతా చెల్లా చెదిరైపోయి నాలుగు దిక్కులా వ్యాపించింది. అలాగే సుడులు తిరుగుతున్న నీటి ధ్వని కూడా ఎంతో దూరం వ్యాపించింది. ఈ శబ్దం విని కోపంతో రెచ్చిపోయిన కాళీయుడు నీటి అడుగు నుంచి ఒక్కసారిగా పైకి లేచి నీ సమీపానికి వచ్చాడు. కృష్ణార్పణం. ఫణశృంగ్ ఫణశృంగ సహస్ర వినిసృమర జ్వలదగ్ని విషాంబుదరం పురథాఫణినం సమలోకయద బహుశృంగిణమంజన శైలమివ. స్వామి, ఆ కాళీయుడు వేల కొద్దీ ఉన్న తన పడగలతో మండుతున్న అగ్ని జ్వాలలాంటి విషాన్ని వెలిగ్రొక్కుతున్నాడు. ఎన్నో శిఖరాలతో అంజన పర్వతంలా ప్రకాశిస్తున్న కాళీయుడు నీకు ఎదురుపడగా అతన్ని ఒక్కసారి తెరిపారా చూశావు. అంటే అహంకారం ఎంతవరకు వెడికి ఉందా అని పరమాత్మ ముందు వెంటనే ఎవరిని ఏమీ కోపపడడు. కానీ వాళ్ళు చేసే పనులకి అంతం లేకపోతే ఎప్పటికైనా ప్రాయశ్చిత్తపడాలి కదా. ప్రాయశ్చిత్తం అనేది లేకపోతే, పశ్చాత్తాపం అనేది లేకపోతే అప్పుడు పరమాత్మ తన పని తను చేస్తాడనమాట. జ్వలదక్షి పరీక్షరదుగ్ర విషస్వసనోష్మభర సమహాభుజగ పరిదస్య భవంతమనంత బలం సమవేష్టయదస్ఫుటచేష్టమోహో. మహాభీకరమైన కాళీయ సర్పం తన కళ నుంచి నిప్పులు చెలరేగుతుండగా బుసబుసమని పొంగే విషాగ్ని జ్వాలలు వెదజల్లుతూ మహాబలవంతుడవైన నిన్ను ఎన్నో చోట్ల కాట్లు వేసింది. ఆ కాట్లు నిన్నేమీ చేయలేకపోయేసరికి నీ శరీరం ఎవరికీ కనిపించకుండా గట్టిగా పట్టి చుట్టుకుంది. అలాగా అహంకారం అన్నీ చుట్టుముట్టిస్తుందన్నమాట కదా జీవుడు నేనమాట. అప్పుడు ఇంకా పరమాత్మే శరణు. అవిలోక్య భవంతమధాకులితే తటగామిని బాలకధేనుగణే వ్రజగేహతలేప్య నిమిత్త సతం సముదీక్షగతాయమునాం పశుపా. కాళీయ సర్పం చుట్టుకోవడంతో నీవు ఎవరికీ కనిపించలేదు. అంటే మొత్తం అంతా తానే అయిపోయిందనమాట. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు అహంకారం మమకారాలు ఇవన్నీ ఎలా ఉంటాయంటే నన్నును మరిపింపజేస్తాయి, నేను అనే దానిని చుట్టుముట్టేస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా అనమాట. అప్పుడు ఎవరు కనబడతారు? పరమాత్మకు అక్కడ కనబడతాడా? కనపడ్డు కదా. నేనుని తొలగిస్తే, అహంకారాన్ని తొలగిస్తేనే అప్పుడు పరమాత్మ దర్శనమిస్తారన్నమాట. అది నీవు ఎక్కడా కనిపించకపోయేసరికి నదీ తీరంలో ఉన్న గోవులు గోపాలురు ఎంతో కలతపడ్డారు. అక్కడ రేపల్లెలో కూడా ఎన్నో దుస్సకునాలు కనిపించాయి. అది చూసి ఎంతో కంగారుగా నందుడు మిగిలిన గోపాకులు పెద్దలు పరుగున యమునా తీరానికి వచ్చారు. కృష్ణయ్య అంటే ఇక్కడ మన వాళ్ళందరూ కూడా దూరం చేసుకోవాలి, పరమాత్మని తెలుసుకోవాలి అంటే నా అంటే సృష్టి కనపడదు అక్కడ. అందుకని వీళ్ళెవరూ కూడా పరమాత్మ కనిపించలేదు కదా. సరే కృష్ణయ్య, అఖిలేషు విభో భవదీయ దశాం అవలోక్య జిహాసుషు జీవభరం ఫణిబంధనమాసు విముచ్య జవా దదుగమ్యత హాసజుషా భవత. నుదగమ్య అనమాట అక్కడ. ప్రభు, యమునా తీరానికి చేరిన వారంతా నీవు కనబడకపోయేసరికి ఏదో పెద్ద ఆపదలో చిక్కుకున్నావని భావించారు. నీవు లేని జీవితం వ్యర్థమని తలుచుకుని అందరూ తమ తమ ప్రాణాలు అర్పించడానికి సిద్ధమయ్యారు. ఆ విషయాన్ని గ్రహించిన నీవు ఆ సర్పబంధాన్ని తొలగించుకుని వెంటనే బయటికి వచ్చి కాళీయుడి పడగల మీద నుంచుని చిరునవ్వులు చిందిస్తూ ప్రకాశించావు. హాసజుషాభవత, హాస అంటే చిరునవ్వు చిందిస్తూ అనమాట. అధిరుహ్య తతః ఫణిరాజఫణాన్ ననృతే భవతా మృదుపాదరుచ కలస కలసింజితనూపురమంజుమిల కరకంకణ సంకుల సంక్వణితం. ఆ కాళీయుడి పడగల మీద దివ్యకాంతులు వెదజల్లుతున్న లేత పాదాలతో విన్యాసాలు చేస్తూ మనోహరంగా నీవు నాట్యం చేశావు. నీవలా నాట్యం చేస్తుంటే నీ కాలి అందెలు గల్లుమని మ్రోగుతూ నీ చేతి కంకణాలు చేసే ఘణఘణ ధ్వనితో శృతి కలుపుతున్నాయి అన్నట్లుగా ఉందన్నమాట. జహృషు పశుపాస్తు తుషుర్మునయో వవృషు కుసుమాని సురేంద్రగణ త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదత్. త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదత్. త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదత్. అలా దివ్యంగా నీ మృదువైన పాదాలతో చేసే నృత్య విన్యాసాల్ని చూసి గోపబాలకులంతా ఎంతో ఆశ్చర్యపోయారు. మునులు మహర్షులు ఎంతో ఆనందంతో నిన్ను స్తుతించారు. ఇంద్రాది దేవతలంతా ఆకాశం నుంచి పూలవాన కురిపించారు. ఇలాంటి కనువిందైన దృశ్యాల్ని చూసిన వారి జన్మ ఎంతో ధన్యం కదా. గురువాయూపురనాథ, దయచేసి నాకున్న రోగాల్ని తొలగించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత శ్లోకాలు చెప్పుకుందాం.